రాజ్ కావ్యతో ఇలా అంటూ ఉంటాడు. నేను పెళ్లి చేసుకోవడానికి నీ సంతకం ఏంటి అసలు అని గట్టిగా అడుగుతూ ఉంటాడు. అసలు నువ్వు ఎందుకు సంతకం పెట్టావు? నువ్వు సంతకం పెట్టి నన్ను ఎందుకు ఇరికించేసావు అని గట్టిగా రాజు అయితే కావ్యని అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి మరి ఏం చేయమంటారు చెప్పండి, అలాంటి పరిస్థితి వచ్చింది నాకు అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి కావ్య అయితే నేను మీకు మాయతో పెళ్లి జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటానా, ఏం చేయాలో అదే చేస్తాను అని అంటూ ఉంటుంది. ఏం చేస్తావు, ఏం చేయలేవని రాజు అయితే అంటూ ఉంటాడు. ఏం చేయాలో అదే చేస్తానని చెప్పి కావ్య రాజుతో సీరియస్గానే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ మాటలు విన్న రాజు అయితే ఏం చేస్తుంది ఏమో కానీ ఇదంతా నా తలకు వచ్చినట్లుగా ఉందని చెప్పి అయితే చిరాగ్గా ఉంటాడు. ఇక సుభాష్ అయితే ఏం మాట్లాడకుండా వాళ్ళకాసి అలా చూస్తూ ఉంటాడు. కావ్య ఏం చేయాలో అది చేస్తానని చెప్పి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. మీరేం చేస్తారో ఏమో కానీ ఆ మాయతో నా పెళ్ళి అయితే నా గతి అంతే అని చెప్పి అయితే రాజు అయితే అటు ఇటు తిరుగుతూ చిరాకు పడుతూ ఉంటాడు. ఈ మాయ వల్ల నాకు పెద్ద తలనొప్పి వచ్చింది అని చెప్పి అయితే తల పట్టుకొని అలా ఆలోచిస్తూ ఉంటాడు రాజు.